శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకు స్వాగతం. సన్మార్గంలో మన పండుగలు అనేటువంటి ఒక విశేషం. ధర్మ మార్గం నుంచే సన్మార్గం అనేటువంటిది ఉన్నదనమాట. సత్ అంటేనే మంచి అని అర్థం అనమాట. ఈ మంచి అంటే అర్థం ఏమిటనమాట? అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అన్నారు. అది అందులోనే సత్ అనేటువంటిది. సత్ అనేటువంటిదే మంచి, శుభము. ఇంకా విశేషం ఏమిటి? పరమాత్మను దర్శించడానికి వెళ్ళే మార్గము అని ఇంతటి అర్థం ఉంది. అంత గొప్ప ధార్మికమైనటువంటి అర్థం ఈ సన్మార్గంలో ఉన్నది. ఈ సన్మార్గంలోవే మన పండుగలు. ఈ పన్ను మన పండుగలు అన్నీ కూడా పరమాత్మను దర్శించడానికి అవకాశం ఉండేటువంటివే మన పండుగలన్నీ కూడా. సంక్రాంతి పండుగ అంటే ఏమిటి అంటే ఇక్కడ ఒక విశేషమైనటువంటి తెలుసుకోవాలి. ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి ఆకాశంలో. ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నాలుగులు నూట ఎనిమిది పాదాలు. అది దాన్ని భచక్రము అని అంటారు. భచక్రము అంటారు. ఈ భచక్రము సూర్యుడు ఈ భచక్రంలో తిరుగుతూ ఉంటాడు. అనగా నూట ఎనిమిది పాదాల్లో. నూట ఎనిమిది పాదాలు అంటే అర్థం ఏమిటి? పన్నెండు రాసులు. పన్నెండు రాసులు పన్నెండు తొమ్మిది నూట ఎనిమిది. మేషరాశి నుంచి చివరి మీనరాశి వరకు పన్నెండు రాసులు తిరుగుతుంటాడు. ఒక రాశి నుంచి మరొక రాశికి చేరేటప్పుడు అప్పుడు సంక్రాంతి అంటారు. ఇట్లా పన్నెండు రాసులలో సూర్యుడు సంచరిస్తాడు. ఈ సంచరిస్తే అప్పుడు ఒక సంవత్సరం పూర్తి అవుతుంది. ఈ సంవత్సరం పూర్తి అవుతుందనంటే మూడు వందల అరవై రోజులు. సహజంగా సంవత్సరం అంటే మూడు వందల అరవై రోజులు అంటే పన్నెండు నెలలు, నెలకి ముప్పై రోజులు చొప్పున పన్నెండు ముప్పైలు మూడు వందల అరవై రోజులు. ఇందులో విశేషం ఏమిటి? మూడు వందల అరవై రోజుల్ని రెండు భాగాలు చేసాం. అంటే ఏమిటి? నూట ఎనభై రోజులు, నూట ఎనభై రోజులు. ఈ నూట ఎనభై నూట ఎనభై రోజులు ఏమిటి అనేటువంటి దాని గురించి కూడా మనకు భగవద్గీతలో వచ్చింది. షణ్మాసా ఉత్తరాయణం షణ్మాస దక్షిణాయనం అని వచ్చింది. షణ్మాస ఉత్తరాయణం అనగా ఆరు నెలల కాలము ఉత్తరాయణము, ఆరు నెలల కాలము దక్షిణాయనము అని అర్థం. ఆరు నెలలు ఆరు నెలలు కలిపితే సంవత్సరం అయింది. ఏమిటి వీనిలో ఆరు నెలలు ఆరు నెలలు ఎందుకు చెప్పారు అని అంటే, దేవతలకి మనం ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు, అంటే మనకు సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు, రోజు అంటే ఒక పగలు ఒక రాత్రి కదా. కాబట్టి పగలు ఏమిటి అంటే ఉత్తరాయణము, రాత్రి దక్షిణాయనము. ఇది రాత్రి అనేటువంటిది అనేటప్పటికి మనకు చీకటి అని గుర్తుకొస్తుంది. రాత్రి అంటే చీకటే కదా మరి, అది అర్థం. కాబట్టి ఈ చీకటిలో ఏమిటి మరి, చీకటిలో నడవాలన్నా కానీ అంతా కష్టంగానే ఉంటుంది కదా. దక్షిణాయనం అంతా అట్లనే ఉంటుంది. అంటే ఒక రకంగా ఏమిటి దక్షిణాయనంలో ఏం చెప్పారనమాట, మన పండుగల్లో కొన్ని కార్తీక మాస పండుగలు ఇటువంటి కొన్ని ఉన్నాయి. ఏమిటి ఆశ్వీజ మాసంలో పండుగలు, ఈ పండుగలు అన్నీ కూడా వీటిల్లో ఉపవాసాలుండి శరీరానికి ఆరోగ్యాన్ని సంపాదించండి అని అర్థం. ఎందుకంటే దక్షిణాయనం అనేటువంటిది అనారోగ్యాన్ని కల్పించేటువంటి సమయము కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందువలన ఇదే విశేషం ఈ సన్మార్గంలో తెలుసుకోవాల్సినటువంటి విశేషం. ఎందుకంటే మనం మంచి మార్గంలోకి వెళ్ళాలంటే ఆరోగ్యం ప్రధానమైనటువంటిది కదా. అలా ఉండండి. అలా ఉండి ఆరు నెలలు దక్షిణాయనం గడిపిన తర్వాత ఉత్తరాయణం వస్తుంది. ఉత్తరాయణంలో ఏమిటి, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పటి నుంచి ఉత్తరాయణము, ఇది అర్థం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశం ఉత్తరాయణం అనగా సూర్యుడు ఉత్తర దిక్కుకి పయనం చేస్తుంటాడు. ఇక్కడ నుంచి ఎండలు పెరుగుతూ ఉంటాయి, ఎండలు పెరుగుతూ ఉంటుంటాయి. అనగా ఎటువంటి వర్షాలు కానీ ఎటువంటి అనారోగ్యాలు ఏమి ఉండవు ఉత్తరాయణం. ఇది మనకు చెబుతున్నటువంటి భౌతికంగా చెప్పేటువంటిది. ఆధ్యాత్మికంగా ఏమిటంటే దక్షిణాయనంలో మరణించినటువంటి వాళ్ళు చంద్రలోకానికి వెళ్ళి మరలా పునర్జన్మ తీసుకుంటారు అని, ఉత్తరాయణంలో మరణించినటువంటి వాళ్ళు మోక్షానికి వెళ్ళిపోతారు, మరలా పునర్జన్మ తీసుకోరు అనేటువంటి భావం మనకు గీతలో వచ్చిందనమాట. ఇది ఇది ఆధ్యాత్మికమైనటువంటి విశేషాలు ఈ మకర సంక్రాంతి రోజున మనం స్మరిస్తాం అన్నమాట. ఇది ఈ మకర సంక్రాంతి రోజున. అయితే ఈ సంక్రాంతి రోజున మనం చేసే ఆచారాలు విశేషాలు అన్నీ కూడా ఎలా ఉంటాయి అని అంటే, ఉదయం లేవంగానే ఆ అభ్యంగన స్నానాలు చేయటం ఇదంతా సహజంగా అది అంతా మామూలేనే. అయితే విశేషించి ఏమిటంటే సూర్య ఆరాధన ప్రధానమైనటువంటిది. సూర్య ఆరాధన సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
సప్తాశ్వరథమారూఢం, ఏడు గుర్ర ఏడు గుర్రాలు ఆయన యొక్క రథానికి. ఆ రథం మీద ఆయన వస్తూ ఉన్నాడండి, ఆయనకి నమస్కారం చేయండి అని చెబుతున్నారు. ఇక్కడ విశేషం అనమాట. దేవతలు ఉన్నారండి. ఆ దేవతలను కొంతమంది దేవతలు ఉన్నారు సహజంగా అండి, దేవుడు అండి అని అంటారు. దేవుడు ఎక్కడ అప్రత్యక్షమే కనపడడు. కానీ ప్రత్యక్షంగా కనపడే దేవుడు ఒక ఆయన ఉన్నాడండి. ఆయన ఎవరంటే తెలుసండి? సూర్య భగవానుడు. ఆయననే సూర్యనారాయణుడు అన్నారు. ఆయననే సూర్యనారాయణుడు అన్నారు. ఆ సూర్యనారాయణుణ్ణి సేవించండి. ఆ రోజున అందరూ ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఆదిత్య హృదయం తప్పనిసరిగా మకర సంక్రాంతి రోజున ఆదిత్య హృదయం పారాయణ చేస్తే ఎంతో పుణ్యం. ఇది సన్మార్గంలోకి తీసుకుని వెళ్ళి ఆ మనిషిని ఆ ఉత్తమునిగా చేసి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. అంత విశేషమైనటువంటిది. ఇవన్నీ పండుగలు. sanmargam అంటే ఏమిటంటే ఇవన్నీ ఉద్ధరింపబడటానికి ఉండేటువంటి పండుగలు మనల్ని ఉద్ధరిస్తాయి. ఇవి ఇదే sanmargam, ఇది విశేషమైనటువంటి. కనుక ఆ సూర్యుడిని ఆరాధించండి. ఆ సూర్యుడిని ఆరాధించితే మనం సాక్షాత్తుగా ఆ పరమాత్మను ఆరాధించినట్టు. ఆ సూర్యుడిని మీరేం చూడాలి? మీరందరూ కూడా, మనమందరం కూడా నారాయణుని చూడాలి. అందుకనే సూర్యనారాయణ అన్నారు. అందుకనే సూర్యుడిలో ఏం చూడాలి సూర్యుడిలో అంటే సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల శోభి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం అనే ఆ సూర్యుడిని చూసి ఆ సూర్యుడిలో ఈ విష్ణుమూర్తి రూపమును, ఆయన చతుర్భుజాలు, ఆయన చేతిలో ఉండేటువంటి ఆయుధాలు అవన్నీ చూసి ఆ దివ్యమంగళ విగ్రహాన్ని ఆ సూర్యునిలో చూసి ఆనందపడండి. ఇది ఎంతటి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, విశేషమైనటువంటి. అటువంటి ఆ సూర్యుడి గిట సంతోషం ఏమిటంటే నమస్కారో ప్రియో భానుహు అన్నారు. ఆయనకి ఒక నమస్కారం చేస్తే చాలా సంతోషిస్తాడట. నమస్కారం చేస్తే చాలుట. నమస్కారం ఎంత చూడండి, నమస్కారం చేయటం అనేటువంటిది ఎంతటి సులభమైనటువంటిదో. భక్తితో ఒక్కసారి సులభ ఆ నమస్కారం చేయండి చాలు, ఆ సూర్యుడు సంతోషిస్తాడనమాట. అట్లా అనమాట అది. అట్లా సూర్య ఆరాధన అనేటువంటిది మకర సంక్రాంతి రోజున ప్రధానమైనటువంటి విధానము, ప్రధానమైనటువంటి ఒక విశేషమైనటువంటిది. అలానే ఈ విశేషం కూడా ఇక్కడ విశేషమైనటువంటిది కూడా సూర్య ఆరాధన అనేటువంటిది ఒక విశేషమైనటువంటిది. ఇంకా విష్ణు సహస్రనామాల్లో కూడా సూర్య అనేటువంటి నామం ఉన్నది. అనే లలితలో కూడా రవి ప్రఖ్య అనేటువంటి నామం కూడా ఉన్నది, విశేషమైనటువంటిది ఇది.
సంక్రాంతి ముగ్గులు ఆధ్యాత్మికత సంతరించుకున్నాయి. ఇందులో నూట ఎనిమిది చుక్కలు గల సంక్రాంతి ముగ్గు అష్టోత్తర శతాన్ని తలపిస్తుంటాయి. అనగా ఈ ముగ్గుల ద్వారా ఆ పరమాత్మను పూజించడం అని భావం. అలాగే ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు చుక్కలు. ఈ ఇరవై ఏడు చుక్కలతో ఉన్నటువంటిది నక్షత్ర రాశి. ఇది భచక్రం. ఇది పరమాత్మ యొక్క స్వరూపం. పరమాత్మను ఈ విధంగా భావించడం, ధ్యానించడం, పూజించడం. అలానే ఎనిమిది చుక్కల ముగ్గు, ఇది అష్టదిక్పాలకులు. అష్టదిక్పాలకులును పూజించడం అని అర్థం. అష్టదిక్పాలకులు ఎనిమిది దిక్కులను పరిపాలించేటువంటి దేవతలు వీళ్ళు. ఈ విధంగా చుక్కల ముగ్గులు మూడు చుక్కలు, ఏడు చుక్కలు, ఎనిమిది చుక్కలు, పదకొండు చుక్కలు, ఇరవై ఏడు చుక్కలు, నూట ఎనిమిది చుక్కలు, ఇవన్నీ సంఖ్య పరమాత్మను నిర్దేశించేటువంటివి. కాబట్టి ఆ పరమాత్మ నిర్దేశించేటువంటి ఈ ముగ్గులలో విశేషం ధార్మికత ఉన్నది. ఈ ధార్మికతను మన వారందరూ కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉంటుంటారు. సంక్రాంతి పండుగ అంతా కూడా ధార్మికత్వంతో ఏర్పడ్డది. హరిదాసులు వచ్చినప్పుడు వారికి భక్తి ప్రపత్తులతో ధాన్యమును సమర్పించి శ్రీకృష్ణార్పణం అస్తు అని అంటారు. ఇది ఒక విశేషమైనటువంటిది. ఇటువంటి విశేషాలతో ఉన్నటువంటి సంక్రాంతి పండుగ తెలుగువారు గాక సమస్త ప్రజలకి, అందరి భారతదేశ ప్రజలందరికీ కూడా సన్మార్గమును చూపి ధర్మ మార్గములో పయనింపజేసి ఆ పరమాత్మను దర్శింపజేసేటువంటి ప్రధానమైనటువంటి అంశము.
ఇంకొక అత్యంత విశేషమైనటువంటిది సమాజ వికాసాన్ని పనికొచ్చే ఒక విశేషం ఉన్నది మకర సంక్రాంతి రోజున. ఏమిటంటే దానాలు చేస్తారు. మకర సంక్రాంతి రోజున కూష్మాండ దానముల్ గైకొనంగా. కూష్మాండము అంటే మంచి గుమ్మడికాయలు బ్రాహ్మణులకు దానం ఇస్తారు. ఇట్లా వాళ్లకు పండిన పంటలను అవి తీసుకొచ్చి బ్రాహ్మణులకు దానం ఇస్తారు. ఆ రోజున చేసే పని. సరే, ఇవన్నీ దానాలు ఇస్తారు, సరే బాగానే ఉంది. అత్యంత ఒక విశేషమైనటువంటి ఉన్నది, అందరికీ తెలుసుకోవాల్సినటువంటిది అతిథి దేవో భవ అనేటువంటిది ఉన్నది. రైతు పంటలు పండిన తర్వాత మొట్టమొదటగా ఆయన ఏం చేస్తాడంటే ఆ వరి కంకుల్ని కట్టగట్టి ఆ వాకిలి ముందు ఆ తలుపు దగ్గర ఆ గుమ్మానికి వేలాడదీస్తాడు.
వేలాడదీసిన తర్వాత పిచ్చుకలు వచ్చి ఆ ఆ వడ్ల గింజల్ని పొడుచుకొని తింటూ ఉంటుంటాయి. ఇదండి అసలు ముఖ్యమైనది. దీనిలో ఎంతటి ధర్మం ఉన్నది, ఎంతటి ఆధ్యాత్మికం ఉన్నది చూడండి. మొట్టమొదట ఆ అతిథులు ఎవరంటే వాళ్లే చూడండి. అందుకనే సర్వభూతానాం సమస్తమైనటువంటి ప్రాణుల యందు కూడా భూతదయ కలిగి ఉండాలి. అందుకనే మొట్టమొదట ఆ రైతు వాటి వాళ్ళకి ఆ పిచ్చుకలకి అన్నం పెడతాడు. అన్నం పెట్టి ఆ సంతోషాన్ని పొందుతుంటారు. చూస్తుంటే ఆ పల్లెటూళ్ళల్లో చూస్తుంటే ఆ పిచ్చుకలు వచ్చి పొడుచుకొని తింటుంటే చాలా ఆనందంగా ఉంటుంటుంది. అప్పుడు పిచ్చుకల్ని తింటుంటే అవి వచ్చి తింటుంటే చూసేవాళ్ళు కూడా చాలా చక్కగా ఉంది, బాగా ఆనందంగా ఉన్నది అని సంతోషిస్తుంటారు కూడా. అది ఇంకపోతే పుణ్యస్నానాలు చేస్తారు. అంటే గంగా, కృష్ణ, గోదావరి ఇటువంటి నదులలో పుణ్యస్నానాలు చేస్తారు. అనగా స్నానాలు చేస్తారు అనే అర్థం ఏంటంటే నది అనేటువంటిది ఏమిటంటే పరమాత్మ స్వరూపం. ముఖ్యంగా గంగా నది ఉన్నదనుకోండి, గంగా నది ఎవరు? పరమాత్మ స్వరూపం. స్రోతసామఖం జాహ్నవి అని భగవద్గీతలో చెప్పారు. అది పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మ స్వరూపమైన గంగా నదిలో స్నానం చేస్తాడు. అలానే అన్ని చోట్ల స్నానం చేసి ఆ పరమాత్మను దర్శనం చేసుకుంటుంటారు. ఇంకా విశేషం ఏంటి, పశువులను ఆరాధిస్తారండి. అంత గొప్ప విశేషము. ఆ పశువులను కూడా ఆరాధించుది ఆ వాళ్ళు సర్వభూత దయాన్ని కూడా తెలుసుకో తెలుపుతూ ఉంటుంటారు. ఇట్లా ఈ విధంగా మకర సంక్రాంతి రోజున గొప్ప విశేషాలతోటి కూడా మనకు చేస్తుంటారు. సూర్యుడు ప్రత్యక్ష దైవము. ఇంకా నారాయణ స్వరూపమైనటువంటి ఆ సూర్యుడిని ఆరాధించితే గొప్ప విశేషమైనటువంటి మనకు ఫలాలు సిద్ధిస్తూ ఉంటుంటాయి. ఇంకా విశేషం ఏంటంటే సూర్యుడు మనకు ఆధారము. సూర్యుడు మనకు ఆధారం. ఎందుకని వర్షాలు కురిపించేటువంటి వాడు ఆయన. అలానే కర్మసాక్షి. కర్మసాక్షి మన కర్మలకు అన్నిటికీ కూడా సాక్షి ఆయన. మన కర్మలకు అన్ని మనం ఏం చేస్తున్నామో కర్మ, సత్కర్మ కానీ దుష్కర్మ కానీ ఏమైనా సరే వీటన్నిటికి కూడా సాక్షి ఆయన అనమాట. కర్మ అంటే సూర్యుడు చూస్తూ ఉంటుంటాడు అనమాట. అనగా సూర్యుడు చూస్తున్నాడంటే సాక్షాత్తుగా పరమాత్మ మనల్ని చూస్తూ ఉన్నాడు. మనం ఏ పనులు చేస్తున్నా, ఏ మాటలు మాట్లాడినా ఏమైనా సరే అన్నీ ఆ సూర్యుడు చూస్తుంటాడు, పరమాత్మ స్వరూపము. కనుక మన ధర్మ మార్గంలో నడవాలి. ఆ ధర్మ మార్గమే సన్మార్గము. ఆ సన్మార్గములో మన మన జీవన విధానాన్ని జరుపుకుంటూ, మన జీవన విధానాన్ని సలుపుకుంటూ మనం అందరం కూడా ఒక ఉన్నతపథమైనటువంటి చోటకు వెళ్ళి ఆ పరమాత్మను దర్శించుకొని పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని ఈ సందర్భంగా మనం ఈ సన్మార్గంలో మకర సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికీ శుభములు జరగాలని, అందరికీ శుభకరములు శుభప్రదములు జరగాలని ఆ మకర సంక్రాంతి రోజున ప్రధాన దైవమైనటువంటి ఆ సూర్యనారాయణ దేవుని ప్రార్థిస్తూ స్వస్తి.